నచ్చట్లేదా? అందుకేనైనా ఈ పరిణామాలు, ఈ పరిస్థితి.
అంటే వాళ్ళు ఫ్రమ్ the beginning అది ఇష్టం లేని వర్గం ఒకటి ఉంటుంది. ఓ 30% 40% మామూలుగా అయితే 70-80% మందికి ఇష్టం లేదు మొదట్లో.
ఉమ్,
తర్వాత ఎప్పుడైతే, అందుకని మొదట్లో పొత్తులు కూడా అవ్వలేదు.
అవును.
ఎప్పుడైతే చంద్రబాబు గారు అరెస్ట్ అప్పుడు అక్కడి నుంచి వచ్చి నేల మీద పడుకుని జగ్గయ్యపేట దగ్గర పవన్ కళ్యాణ్ హడావిడి చేయడం, ఇది చేసినప్పుడు వీళ్ళకి కొంత సంతృప్తి అయింది.
ఉమ్, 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 ఉమ్,
అంటే పవన్ కళ్యాణ్ త్యాగం వాళ్ళకి మంచి అనిపించింది.
ఉమ్, ఉమ్. అదే ఉపయోగపడుతుంది భవిష్యత్తులో.
సేమ్ టైం ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు ఎవరు ఏం చేయలేని పరిస్థితి ఆ రోజున, వాళ్ళందరూ గందరగోళ కన్ఫ్యూజన్లో ఉన్నారు ఆ రోజున, బయటకు వస్తే ఎట్లా ఉంటుంది ఏంటనేటటువంటిది.
ఉమ్, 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 ఉమ్,
అలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ రోడ్డు మీదకి వచ్చి ధైర్యం చేయడం, అది కూడా తెగించి రావడం అన్నటువంటిది, అది కూడా ఆయన విమానాన్ని ఆపితే కూడా బై రోడ్డు రావటం, ఇది తెలుగుదేశం శ్రేణులకి పవన్ పట్ల ఒక సానుభూతి కాదు, ప్రేమ వచ్చింది.
ఉమ్. అవును. అవును. ఉమ్,
చంద్రబాబు గారు అరెస్ట్ తర్వాత జైలుకి వెళ్ళి పలకరించడం, పైగా బాబు గారికి అక్కడే బహిరంగ మద్దతు ప్రకటించడంతో చాలామందికి ప్రేమ పెరిగింది. అప్పటి నుంచినే పవన్ని కూడా తగిన ప్రాధాన్యం ఇవ్వాలి.
ఉమ్,
అలాగని పవన్కి సీఎం ఇవ్వకూడదు, పవన్కి సంబంధించి ఎంతవరకు ఉంచాలో అంతవరకే. వాళ్ళని బ్యాలెన్స్ చేస్తే చంద్రబాబు గారు ఏం చేశారు, 15% లోపే సీట్లు ఇవ్వడం కానీ, అదే సందర్భంలో దానికి పవన్ ఒప్పించడం కానీ, అట్లాగే మంత్రివర్గంలో 3 స్థానాలు ఇవ్వడం కానీ,
ఉమ్, ఉమ్.
ఇలాగే జాగ్రత్తగా పవన్ని ఒప్పిస్తే చాలు జనసేన ఒప్పించేసినట్టే.
అంతే.
ఆ టైప్లో ఆయన పెద్దరికంగా మాట్లాడితే.
ఉమ్.